హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది, అందుకనే మళ్ళీ మిల్ మేకర్ మసాలా కర్రీతో మీ ముందుకు వచ్చాను. ఈ మిల్ మేకర్ కర్రీ చాలా బాగుంటుందండి. మిల్ మేకర్లో ఏ కాంబినేషన్ ఏ అవసరం లేదు, రైస్కైనా రోటీకైనా చాలా బాగుంటుంది. ఇదిగోండి నేను చపాతీ కోసం చేశాను నైట్, చాలా బాగుంది కర్రీ. మీకు ఒకసారి సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కువ మసాలా కూడా పట్టదండి, నార్మల్ అంతే. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకొని మిల్ మేకర్ వేసుకొని ఒక్క ఉడుకు రానివ్వాలండి. కొంచెం ఉడికింది అనుకోండి, అందులో ఉన్న స్మెల్ కానీ కొంచెం నొరగలా ఉంటుంది కదా, అది మొత్తం పోయిద్ది. కొన్నిసార్లు డైరెక్ట్గా వేస్తారు, అలా వేయకూడదండి. ఎప్పుడైనా సరే కొంచెం మిల్ మేకర్ అనేవి కొంచెం లైట్గా వాష్ చేసి అయినా కొంచెం హాట్ వాటర్లో వేసి అయినా చేస్తేనే బాగుంటుంది. అందుకోసమని ఇదిగోండి ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత మనం స్టవ్ కట్టేసి ఒక దాంట్లో సాల్ట్ కూడా వేసుకోవాలండి, చెప్పడం మర్చిపోయాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఉడికిపోతాయి కదా, ఉడికిన తర్వాత ఒక దగ్గర ఒక గిన్నెలో వార్చి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్, ఎక్కువ అవసరం, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో చిన్న ఉల్లిపాయలు ఒక రెండు కట్ చేసి కొంచెం లైట్గా వేయించుకోవాలి. తర్వాత ఒక ఇలాచి, ఇలాచి అంటే కొంచెం ఫ్లేవర్ కోసం వేసాను. దాని తర్వాత చిన్న కొబ్బరి ముక్క ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. నేను కొబ్బరి వేసాను. కొబ్బరి ముక్క, ఒక టమాటా, పెద్ద టమాటా వేసేసి లైట్గా ఫ్రై చేయండి. ఎందుకంటే మనం ఎక్కువ మసాలా వేయకూడదు కాబట్టి టమాటా ఆనియన్ పేస్టే మసాలా లాగా ఉండాలని మనం వేసుకున్నాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసి ఫ్రై చేయండి. ఎందుకంటే మనం తర్వాత ఇంకా వేసినా వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే దీంట్లో వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. ఇదిగోండి ఇది మిక్సీ చేసుకోవడమేని. దీంట్లో నేను ఏం చేశానంటే కొంచెం సోంపు, కొంచెం గరం మసాలా, కొద్దిగా జీలకర్ర వేసాను. కారం కూడా ఇందులోనే వేస్తాను, ఎందుకంటే కారం ఇందులో వేసామనుకోండి తర్వాత మళ్ళీ వేయ అవసరం లేకుండి. వేసాం కదా, పేస్ట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, చిన్న ఉల్లిపాయ సరిపోద్ది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక వేసాం కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేయలేదు కదా ఇందాక. పసుపు వేసుకున్న తర్వాత పసుపు కూడా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ మొత్తం వేసేయండి ఇందులోనే. వేస్తే ఫ్రై అయిపోద్ది. ఆల్రెడీ మనం కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి అంత పచ్చివాసన ఉండదండి, బాగుంటుంది. కొద్ది ఫ్రై అయితే సరిపోద్ది. ఇదిగోండి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. నేను ఆల్రెడీ ఇందాక కారం వేసాను, కానీ సరిపోదని మళ్ళీ కొంచెం కారం వేసాను. ఇదిగోండి కారం కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి. ఎందుకంటే కొంచెం వాటర్ వేసుకుంటే ఆ మసాలా అంతా మనకి ఫ్రై అయింది కదా, అది కొంచెం ఉడికిద్ది. అగోండి కొంచెం మిక్సీ గిన్నెలో నేను వేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను.
ఆ వాటర్ కూడా కొంచెం అయిన తర్వాత సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడికించినప్పుడు సాల్ట్ వేసుకున్నాం, కొంచెం చూసుకొని వేసుకోవాలి, లేదంటే మళ్ళీ ఎక్కువ అయిపోయింది సాల్ట్. ఇలా అవుతున్నప్పుడు ఏం చేస్తామంటే ఇందాక వార్చి పెట్టుకున్నాం కదా మిల్ మేకర్, అది కూడా వేసేయండి ఇందులోనే. ఇందులో కావాలంటే మనం ఆలు కూడా వేసుకోవచ్చండి. నాకు ఇంకా ఆలు అవసరం లేదు, ఒట్టి మిల్ మేకరే కావాలని చెప్పి నేను అది వేసాను. ఇదిగోండి లైట్గా ఫ్రై అయిపోయింది కదా, ఇలా ఫ్రై అయిపోవాలి మసాలా అంతా పట్టేసిన తర్వాత ఇంకా మిగతా వాటర్ కూడా ఉంటాయి కదా, ఆ వాటర్ కూడా వేసేయండి. వేసేసి ఏం లేదండి, కొంచెం దగ్గర పడనివ్వండి అంతే. కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు అందుకే వేయలేదు. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిపోతే దగ్గర అయిపోద్ది మనకు. రోటీలోకైనా దేనికైనా సరే, పరోటాలకు కూడా చాలా బాగుంటుంది, రైస్లో. నేనే చపాతీ కాంబినేషన్లో చేశాను, ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఒక